మెదక్ జిల్లా మనోహరాబాద్ మండలంలోని టీజీఐఐసి పారిశ్రామిక వాడలో కలాల్, ముప్పిరెడ్డిపల్లి, కూచారం, కొండాపూర్ పలు పరిశ్రమల నుండి అర్ధరాత్రి పూట వాయు కాలుష్యం వెదజల్లడంతో విపరీతమైన దుర్వాసన వెదజల్లుతున్నాయి. శబ్ద కాలుష్యాలతో నిద్రలేక రోగాల బారిన పడుతున్నామని పారిశ్రామిక వాడల చుట్టుపక్కల గ్రామ ప్రజలు ఆరోపిస్తున్నారు. పరిశ్రమల నుండి వాయు కాలుష్యం వెదజల్లడంతో దుర్వాసనతో పలు గ్రామాల ప్రజలు రోగాల బారిన పడుతున్నారు. పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అధికారుల నిర్లక్ష్యం వల్లే పరిశ్రమల నుండి వాయు కాలుష్యం, శబ్ద కాలుష్యాలతో ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అధికారులు నిమ్మకు నీరెత్తినట్టుగా వ్యవహరిస్తున్నారని పలు గ్రామాల ప్రజలు ఆరోపిస్తున్నారు. పీసీబీ అధికారులకు పలుమార్లు ఫిర్యాదులు చేసినా పట్టించుకోవడం లేదని ప్రజలు వాపోతున్నారు.